Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు కృప తోడుగా ఈ దినం మనం చేసే పనుల్లో ఆయన సన్నిధి తోడుగా ఉండాలని ఉదయాన్నే ప్రార్థించారా? ఈ మాటలు, ప్రేమగల మాటలు వింటున్నారా? దేవుడు మన ఆత్మీయ మేలు కోరి, మన ఆత్మీయ క్షేమం కోరి అనుదినము మనకు అందిస్తున్న Morning Love Words ద్వారా ఆయన మాటలు మన ఎంతగానో బలపరుస్తూ ఉన్నాయి. మనము మన జీవనానికి సంబంధించినటువంటి పనులే కాకుండా సంఘం విషయంలో కూడా ఎంతో కొంత బాధ్యత, భారం కలిగి ఉండాలనేది ఆత్మీయుల యొక్క అభిలాష, సేవకులు కోరుకునేది, అపోస్తులు బోధించినది, దేవుడు ఆశించినది. ఈ విషయాల్లో అపోస్తుడైన పౌలు తిమోతిని సంబోధించి మాట్లాడుతూ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో, మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతను వంటి వాడెవడను నా యొద్ద లేడు. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతను వంటి వాడు నా యొద్ద ఎవడను లేడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. పౌలు ఎక్కడో ఉన్నాడు. అక్కడ నుంచి ఈ ఫిలిప్పీల సంఘానికి తిమోతిని పంపిస్తున్నాడు. పంపిస్తా మీ క్షేమాన్ని నేను తెలుసుకొని ధైర్యంగా ఉండాలని మీ దగ్గరికి తిమోతిని పంపిస్తున్నాను. అతడు నిజముగా మీ విషయమై చింతగలవాడు, మీ క్షేమం కోసం. అతడు ఒక తండ్రికి కుమారుడు ఎలాంటి సేవ చేస్తాడో అతడు అలాంటి పరిచర్య చేస్తాడు. నమ్మకమైన మనిషి, అలాంటి వ్యక్తి నా దగ్గర ఎవరు లేడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నిజంగా ఈరోజు ఒక అపోస్తుల దగ్గర ఒక శిష్యుడుగా, ఒక సేవకుడి దగ్గర ఒక శిష్యుడుగా నమ్మకమైనటువంటి వ్యక్తి ఈ తిమోతిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఇంత అద్భుతమైన సాక్ష్యాన్ని తిమోతి గురించి పౌలు ఇవ్వటం చాలా అద్భుతమైన విషయం. సంఘాన్ని గురించినటువంటి చింత, ఒక తండ్రికి కుమారుడు ఎలాంటి సేవ చేస్తాడో అలాంటి సేవ చేయటం, మంచి సంఘాన్ని గురించినటువంటి మంచి చెడలు దాని మీద భారం బాధ్యత కలిగిన ఒక నాయకుడికి తెలియజెప్పటం, ఇది తిమోతిలో ఉన్నటువంటి ఒక మంచి నమ్మకత్వం. ఈరోజు సంఘ విషయమై బాధ్యత కలిగి భారం కలిగి ఉండాలనేది ఈ మాటల్లో మనకు దేవుడు తెలియజేస్తున్న విషయం, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న విషయం. సంఘానికి వస్తున్నావు, పోతున్నావు, సంఘంలో నీ పాత్ర ఏముంది? సంఘం గురించి నీ చింత, సంఘం గురించి నీ బాధ్యత, సంఘం గురించినటువంటి నీ భారం కొంచెమైనా ఉందా? సంఘంలో అవసరతలు, సంఘంలో నీడ్స్ ఉండదు ఏముంది? అందరూ బాగుంటున్నారా? విశ్వాసంగా ఉంటున్నారా? ఆత్మీయంగా ఉంటున్నారా? బలంగా ఉంటున్నారా? అందరూ ప్రార్థనకు వస్తున్నారా? కారణాలు ఏమైనా ఉండయా? అనారోగ్యంగా ఎవరైనా ఉన్నారా? ఆర్థికంగా ఎవరైనా ఉన్నారా? ప్రార్థన అవసరతలు కలిగి ఎవరైనా ఉన్నారా? ఇలాంటి సంఘంలో విశ్వాసుల గురించి మనము తెలుసుకుంటూ కొద్దో గొప్ప సేవకుడితో కలిసి సంఘ భారాన్ని మోయటం అదొక కృప, అదొక ధన్యత. దీనిలో కూడా నమ్మకత్వం ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే నమ్మకత్వం, చాలామంది నేను పలానోళ్ళ గురించి ప్రార్థన చేశాను, పలానోళ్ళకి నేను డబ్బులు సహాయం చేశాను, పలానోళ్ళకి నేను అక్కర్లో ఉంటే మాట సహాయం చేశాను, వాళ్ళు నేను చెప్తే కదా మందిరానికి వచ్చింది, వాళ్ళు నేను చెప్తే నేను ప్రార్థన చేస్తే కదా, వాళ్ళు నేను సహాయం చేస్తే కదా అని విశ్వాసుల్లో కొంతమంది ఈగో ఫీలింగ్, గర్వం, అహంకారం ఉండేవాళ్ళు ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, సంఘం అనేది యేసు స్వరక్తమిచ్చి కొన్నది. ఆ స్వరక్తమిచ్చి కొన్న సంఘంలో నీవు కూడా ఒక సభ్యుడి, ఒక సభ్యురాలివి. మనందరం సహోదరి సహోదరులం. మనము సంఘానికి శిరస్సు క్రీస్తు, మనం అవయవాలై ఉన్నాం. రెండు చేతులు ఒకదానికొకటి సహాయం చేసుకుంటున్నట్టుగా, రెండు కాళ్ళు ఒకదానికొకటి సహాయం చేసుకుంటున్నట్లుగా సంఘంలో నువ్వు బలహీనంగా ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తున్నావు. అంతవరకే నీ పాత్ర. అంతకు మించి నేను నాది సంఘం, ఏంది పాస్టర్ గారు చెప్పేది, నేను లేకుండా పాస్టర్ గారు ఏడ నుంచి వచ్చాడు, సంఘం అంటే మేమే కదా అని ఇలా గర్వ అహంకారాలతో మాట్లాడే ఈ మనుషులు ఒక రోజుకి ఆత్మీయ భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతారు, ఆత్మీయ దిగజారుడుతనం వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే ఈ అహం అనేది వస్తుందో పరిశుద్ధాత్మ పరిశుద్ధత దూరం అయిపోద్ది, అపవాది సాతాను వచ్చేస్తాడు. అప్పుడు ఆత్మీయంగా బలపడలేం, ఆత్మీయంగా ఎదగలేం. చాలామంది అంటారు, అరే ఈ అమ్మాయి ఈ అబ్బాయి ఒకప్పుడు బాగుండారా, ఇప్పుడు ఏందిరా ఎలా అయింది? అది సేవకుడిగా బాధ్యత కలిగిన వాడు మాకు తెలుస్తుంది. వారిలో ఉన్న అహం, వారిలో ఉన్న అహంకారం, ఆ గర్వం అలా అణిచివేసింది అనేది.
కాబట్టి ఈ షార్ట్ మెసేజ్ కాబట్టి అనేక విషయాలు నేను చెప్పలేను. నా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాల్లో వీటిని బోధిస్తూ ఉంటాము. ఈ షార్ట్ మెసేజ్లో పరిశుద్ధాత్మ దేవుడు మీకు అర్థమయ్యే రీతిలో ఒక మాటలో చెప్పేది ఏంటంటే, సంఘాన్ని గురించి చింత కలిగి ఉండండి, భారం కలిగి ఉండండి, బాధ్యత కలిగి ఉండండి. ఆ భారం బాధ్యతలో నా అని అహం కానీ అహంకారం కానీ ఎక్కడా తెచ్చుకోగాకండి. తిమోతిలాగా నమ్మకంగా పనిచేయండి. తండ్రికి కుమారుడు పనిచేసినట్లు, సేవకుడికి శిష్యుడు పనిచేసినట్టు, నాయకుడికి శిష్యుడు పనిచేసినట్లు, పౌలుకి తిమోతి పనిచేసినట్లు నమ్మకంగా పనిచేయండి. పరిశుద్ధంగా చేయండి, శ్రద్ధగా చేయండి, ఇష్టపూర్వకంగా చేయండి, దైవికమైన లక్షణంతో దైవికమైన ఆశీర్వాదాల కోసం చేయండి. అప్పుడు దేవుడు ఆ పరిచర్యలో రావాల్సిన ఆశీర్వాదాన్ని నీకు నీ కుటుంబానికి ప్రభువు అనుగ్రహిస్తాడు. కాబట్టి సంఘములో నా పాత్ర ఏమీ లేదని అనుకోకుండా ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక బాధ్యత భారం కలిగి ఉండండి సంఘం విషయంలో. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభువా, నీకు వందనాలు. నీ కృప బాహుళ్యాన్ని బట్టి ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరు ఏ ఏ సంఘం కలిగి ఉన్నారో ఆ సంఘంలో నాయన బాధ్యత భారం కలిగి ఉండేటట్లు నీ కృప దయచేయమని, తిమోతి వలె నమ్మకంగా ఉండే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.